ఒంగోలు పట్టణంలోని సూర్యశ్రీ దివ్య చారిటబుల్ trust వారు ఎంతమంది అనాథలకి, చదువుకున్న పేద పిల్లలకి, ఉపాధి లేని వారికి ఉపాధిని కల్పిస్తూ, ఎంతో మంది మెరిట్ స్టూడెంట్స్ అయ్యుండి ఫీజులు కట్టలేని పరిస్థితుల్లో ఉన్నవారికి ఫీజులు కడుతూ, అనారోగ్యంతో ఉన్నవారికి వైద్యం కోసం సరిపడా సహాయం చేస్తూ, ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు ఎంతో ఉదార స్వభావంతో, నిస్వార్థంతో కష్టాల్లో ఉన్నవారికి లేదు అనకుండా వారి వంతు సహాయం అందిస్తున్నారు. ఏ విధమైన సహాయం చేశారనేది సర్దార్ గారి మాటల్లో తెలుసుకుందాం.
నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, ఇది సూర్య శ్రీ దివ్యాంగుల చారిటబుల్ trust చాలా కార్యక్రమాలు చేశారు. మేము మీ వీడియోస్ కూడా చూస్తుంటాం. అంటే మీరు ఎలాంటి కార్యక్రమాలు చేస్తుంటారు, ఎలాంటి వారికి హెల్ప్ చేస్తుంటారు సార్ ఎక్కువ?
ఇప్పటికే సూర్యాశ్రీ దివ్యాంగ చారిటబుల్ trust ఏర్పడి 7 వసంతాలు పూర్తి చేసుకుంది. ఈ 7 వసంతాల్లో మనము మన సూర్యాశ్రీ దివ్యాంగ చారిటబుల్ trust లో నివసించే పిల్లలకి చూడటమే కాకుండా బయట కూడా సేవా కార్యక్రమాలు చేసాం. బయట సేవా కార్యక్రమం అంటే విద్య నిమిత్తం, వైద్యం నిమిత్తం, తర్వాత వచ్చేసి వృద్ధులకి ఎక్కువ, అంటే ఒంటరిగా వృద్ధులు అవుతారు కదా రోడ్డు మీద సైడ్ వృద్ధులకి, ఇలాగే కాకుండా చాలామంది ఇల్లు కాలిపోయిన వాళ్ళకి ఇల్లు నిర్మించి ఇవ్వటాలు, ఇవన్నీ మా trust తరపున దాదాపు 7 సంవత్సరాలు సేవా కార్యక్రమం చేస్తున్నాం. ఈ సేవా కార్యక్రమం చేస్తున్నాం అంటే ముఖ్య కారణము ఎన్ఆర్ఐ మిత్రులు, మన trust వ్యవస్థాపకులు మండం మురళీకృష్ణ గారు, వీళ్ళ సలహాతోటి వీళ్ళ సహకారంతో మనం ఈ సేవా కార్యక్రమం చేస్తున్నాం. మనం ఈ సేవా కార్యక్రమం చేసేటప్పుడు మన ఆంధ్రప్రదేశ్ అనే కాదు, మన ప్రకాశం జిల్లా అనే కాదు, 2 రాష్ట్రాల్లో చేస్తూ ఉంటాను. తెలంగాణకి వెళ్తాను, తెలంగాణలో మన జడ్చర్లకి వెళ్తాను, ఇది ఆంధ్రలో అనంతపురంకు వెళ్తాను. ఎంత దూరమైనా వెళ్ళి, అంత దూరం వెళ్ళాలంటే వాళ్ళ ఒక పరిస్థితి మనకి చూస్తే పాపం అనిపించింది కాబట్టి మన సేవ అనే ఒక నిండా మనసులో పెట్టుకున్నాం కాబట్టి ఆ దూరం అనేది మన మనసులో రానికుండా అక్కడికి వెళ్ళి స్వయంగా అందజేసి విచారించి వాళ్ళ చేతికి డబ్బు రూపంలో కాకుండా వాళ్ళకి ఒక బంకు రూపంలో కానీ, లేదా ఒక షాప్ రూపంలో కానీ, లేదా ఏదో ఒకటి వాళ్ళకి పర్మనెంట్గా అయ్యేటట్టుగా ఏర్పాటు చేసి రావటమే మన సూర్యాశ్రీ trust ఒక లక్ష్యం.
అంటే ఇప్పుడు అవసరం ఉన్న వ్యక్తుల దగ్గరికి మీరే వెళ్తారా, లేకపోతే వాళ్ళు వస్తే మీరు హెల్ప్ చేస్తారా సార్?
అవసరమైన వ్యక్తులు అంటే ఇప్పుడు మనకి యూట్యూబ్ ఉంది కదా, యూట్యూబ్ ద్వారా నా ఫోన్ పబ్లిక్గా పెట్టాను కదా, వాళ్ళకి కావాల్సిన వాళ్ళు వాళ్ళు మాట్లాడతారు, నేను విచారిస్తాను. ఇప్పుడు నేను ఉన్న బిజీ కార్యక్రమంలో అక్కడికి వెళ్ళలేకపోయాను అనుకోండి, వాళ్ళ స్వయంగా మా trust దగ్గరికి వస్తారు. వస్తే వాళ్ళకి మొత్తం వాళ్ళ ఫీజు, మనీ లేదా బుక్స్ ఇవన్నీ మొత్తం వాళ్ళకి అందజేస్తాను. సపోజ్ ఈరోజు ఖమ్మంలో నివసించే ఒక అమ్మాయి పూజిత అని ఒక అమ్మాయి ఉంది. ఆ అమ్మాయి ఎంబీబీఎస్ చదువుతుంది. ఆ అమ్మాయికి ముగ్గురు అక్క చెల్లెళ్ళు, తల్లి ఆశా వర్కర్ తల్లి, తండ్రి వదిలిపెట్టేసి వెళ్ళిపోయాడు తండ్రి. ఆ అమ్మాయి ఎంబీబీఎస్ చదువుతుంది. ఆ అమ్మాయి ఎంబీబీఎస్లో 75% మార్కులు వచ్చింది. ఆ అమ్మాయికి ఒక ఎన్ఆర్ఐ మిత్రుడు ఫీజు కడుతున్నాడు. సపోజ్ ఖమ్మం జిల్లాలో అమ్మాయి ఉంటుంది. అమ్మాయి పేరు పూజిత, సూరావరపు పూజిత. ఆ అమ్మాయికి వచ్చేసి తండ్రి వదిలిపెట్టేసి వెళ్ళాడు, ముగ్గురు అక్క చెల్లెళ్ళు. వాళ్ళ అమ్మగారు వచ్చి ఆశా వర్కర్ పనిచేస్తారు. ఆ అమ్మాయి ఎంసెట్లో మంచి ర్యాంక్ సంపాదించుకుంది. కానీ ఎంబీబీఎస్ చదివే కెపాసిటీ అమ్మాయికి లేదు. మనీ పరంగా కానీ, ఆర్థిక పరంగా కానీ, ఎవరైనా సహాయం చేసే పరంగా కానీ ఎవరు లేరు. తను ఒక దీన పరిస్థితి తీసుకుని ఒక ఎన్ఆర్ఐ మిత్రుడు సంవత్సరం వారి ఫీజు చెల్లిస్తారు. అంటే ఫస్ట్ ఇయర్ 1,20,000, సెకండ్ ఇయర్ 1,50,000, మళ్ళీ థర్డ్ ఇయర్ 1,50,000 ఇవన్నీ ఉన్నాయి. కానీ వీళ్ళు కనీసం 20,000 పెట్టి పుస్తకాలు, స్టెథోస్కోప్, థర్మామీటర్ పెట్ట కెపాసిటీ కూడా లేదు వాళ్ళకి. వాళ్ళు తెలంగాణ నుంచి మా యూట్యూబ్ చూసి వాళ్ళు ఒక సహాయ కార్యక్రమానికి మాకు చెయ్యమని వచ్చారు. సపోజ్ వీళ్ళు తెలంగాణ నుంచి వచ్చిన వాళ్ళు. వాళ్ళు తెలంగాణ నుంచి వచ్చేటప్పుడు నేను ఆ ఖమ్మంకి వెళ్ళే పరిస్థితి నాకు లేదు, ఇక్కడున్న బిజీ కార్యక్రమం వల్ల. సరే మీరు రాండమ్మా ఎంత చేస్తానని చెప్పాను. వాళ్ళు నిన్నే వచ్చింది, నిన్న ఉదయం వచ్చారు. వస్తా వస్తా ముందే డబ్బులు వాళ్ళకి చెల్లించాను. హైదరాబాద్ బుక్స్ తీసుకొచ్చుకున్నారు. బుక్స్, స్టెథోస్కోపు, థర్మామీటరు, ఆ పాపకి నూతన వస్త్రాలు మొత్తం 22,000 పెట్టేసి ఆ పాపకి ఇచ్చి పంపించేసి. ఆ పాప ఇచ్చేటప్పుడు ఫస్ట్ ఇయర్ కూడా మీరు సాయం చేసే సార్ పుస్తకాలు అంది. అది నాకు గుర్తులేదు. అంటే సాయం చేసిన మర్చిపోతానమ్మా, నాకు గుర్తులేదమ్మంటే, లేదు సార్ రసీదు ద్వారా వచ్చాను, ఫస్ట్ ఇయర్ కూడా మీరు ఇచ్చారంటే నేను ఆశ్చర్యపోయా. అందుకని సాయం చేసిన వాళ్ళకి గుర్తుపెట్టుకోను, అది మర్చిపోతాను, అంత మర్చిపోవాలి. మేము సాయం చేసిన వాళ్ళకి వాళ్ళు వచ్చి మళ్ళీ మనకి గుర్తుపెట్టు, వాళ్ళు మళ్ళీ గుర్తుపెట్టుకుని మమ్మల్ని చెయ్యాలి అనే ఆలోచన మనం చేయకూడదు. సాయం చేసామా, అంత వదిలిపెట్టేసామా, ఇంకా మన జీవితాలు అంటావా ఆ పైన ఆ భగవంతుడు ఆ ప్రకృతి ఎలా జరిగితే అలా జరుగుతూ ఉంటుంది. అందుకని అంత వదిలిపెట్టేస్తాను, సాయం చేసిన వాళ్ళకి గుర్తుపెట్టుకోను. అందుకని వాడు వచ్చినా సాయం చేస్తాను, లేదా నేను విచారించి నాకు సమయం ఉంటే నేను స్వయంగా వెళ్ళి వాళ్ళకి బంకు ఏర్పాటు చేయటం అలా చేస్తాను.
అంటే మీకు ఇది ఇలా చేయాలని, ఈ కార్యక్రమం ఇలా చేయాలని మీకు ఏమన్నా ఎలా మీకు ఆలోచన వచ్చింది?
అంటే ఈ కార్యక్రమం ఇలా చేయాలని ప్రేరణ అంటూ ఏం లేదు కానీ అండి, నేను దీంట్లోకి ఎలా వచ్చానో నాకే తెలియదు. ఆటోమేటిక్గా నేను ఇంతకు ముందు వచ్చేసి రగ్గులు వ్యాపారం చేసేవాడిని. చలికాలంగా మేము రగ్గులు అది వ్యాపారం చేసేవాడిని. అలాంటప్పుడు నేను ఒక అమ్మాయి షాహనాజ్ అని అమ్మాయికి మార్కాపురం పక్కనే దేవరాజు గట్టు, ఆ అమ్మాయికి ఇష్టపడి వివాహం చేసుకున్నాను. ఆ అమ్మాయికి వివాహం చేసుకుంటే ఆ అమ్మాయి ఆల్రెడీ ఒక ఆశ్రమంలో పనిచేస్తుంది, కళ్ళు కాలని పిల్లల ఆశ్రమంలో. ఆ ఆశ్రమము 18 సంవత్సరాలు దాటిన పిల్లలకి తీసేస్తున్నారు అనమాట. అప్పుడు ఆ పిల్లలు అనాథ అయిపోతున్నారు తీసేస్తే, ఇంకా ఆ పిల్లలకి ఆధారం లేదు. ఈమె ఓటు తీసేటప్పుడు పిల్లలు మళ్ళీ ఇంకా ఆశ్రమం చూసుకుంటా అటు మళ్ళీ బాగా ఇబ్బంది కదా వాళ్ళకి, తల్లిదండ్రుల పిల్లలు కదా. అప్పుడు మా మిస్సెస్ ఉండేసి ఆశ్రమం మేమే పడతామని ఆమె ఆలోచన చేసింది. అప్పుడు నాకు ఆమె ఆలోచన కూడా కొంచెం నాకు కొంచెం బెటర్ అనిపించింది. అది ఆశ్రమం ఆలోచన అయితే ఉంది కానీ చేతిలో పెట్టడానికి డబ్బులు లేవు.
మరి అది పెట్టాలంటే రిజిస్టర్, మళ్ళీ సపోజ్ ఇది రూమ్ రెంట్ వచ్చేసి నెలకి ఆ రోజుల్లో 15,000, 7 సంవత్సరాల క్రితం రెంటు, కరెంటు బిల్లు, పిల్లలకి చూడాలంటే బాగా ఖర్చు కూడిన పని. నెలకి కనీసం కాకపోయినా ఆ రోజుల్లో 40-50 వేలు అవుతుంది. అంత డబ్బులు మేము పెట్టలేము. అందుకనేసి బాగా భయం పుట్టుకొచ్చింది, పెట్టగలనా, చేయనా, చేయలేనా అని చెప్పేసి. అప్పుడు మా trust వ్యవస్థాపకులు మండం మురళీకృష్ణ గారు, ఆయన సూర్యశ్రీ trust వ్యవస్థాపకులు, ఆయన ఒక పారిశ్రామికవేత్త, ఐటీసీ కాంట్రాక్ట్ అన్నమాట. అంటే సుబాబుల్ జామల్ కర్ర తోలుతుంటారు పేపర్ మిల్కి. ఆయన సంప్రదించాను, ఆయన కొంచెం మనకి అండగా సపోర్ట్గా నిలబడ్డారు. ఆయన సహకారంతో ఈ trust ఏర్పడ్డా. ఒకసారి అది ఆటోమేటిక్గా వచ్చేసాను, ఒక మాట అనుకున్న ఆటోమేటిక్గా వచ్చేసాను అంతే. ఆ తర్వాత ఇంకా సేవ అంటే ఫస్ట్ కరోనా ఏమొచ్చింది, దాంట్లో చనిపోయిన వాళ్ళకి అంత్యక్రియలు చేయడానికి ఎవరు రాలా. అప్పుడు వాళ్ళకి అంత్యక్రియలు చేయటం, మన ఏదైనా ఇళ్ళకి వెళ్ళి నిత్యావసర సరుకులు ఇవి అందజేయటం. కొంతమంది కరోనాతో బయటికి రాని పరిస్థితి, వాళ్ళకి ఇంటి దగ్గర నేరుగా సప్లై చేశారు. రాగి జావా, డ్రై ఫుడ్, ఫ్రూట్స్, మెడిసిన్ ఇవన్నీ నేరుగా ఇంటి దగ్గరికే ఒంగోలులోనే మన సూపర్వైజర్లు, మన కుర్రోళ్ళు పెట్టుకుని వాళ్ళ సహకారంతో నేరుగా ఇంటికే పంపించేశాను. అలా అలా ఆటోమేటిక్గా ఎన్ఆర్ఐ మిత్రులు వాళ్ళు పరిచయం అయ్యారు. ఇంకా అప్పటి నుంచి ఎలా వచ్చా ఇంకా ముందుకెళ్ళిపోయింది సేవా కార్యక్రమాలు ఆటోమేటిక్గా అంతే. అంటే ఇది ఒక్క సేవ అంటే కాదు, అది అంటే ఇప్పుడు సపోజ్ 3 రోజుల క్రితము ఇద్దరు పిల్లలు వచ్చారు, వాళ్ళకి నాన్న సంవత్సరం క్రితం చనిపోయాడు, అమ్మ వచ్చేసి 8 రోజుల క్రితం చనిపోయింది. ఇద్దరు చిన్న పిల్లలు పాపం. అక్కకి కొంచెం ఉంది తెలివి, తమ్ముడికి తెలివి కూడా ఉండదు. అలాంటప్పుడు వాళ్ళు పెద్ద కన్వైన్స్ చేయాలి సార్, మా అమ్మకి కనీసము దినం కూడా డబ్బులు లేవు సార్ అంటే మాట్లాడిన వెంటనే ఒక పోస్ట్ ఫేస్బుక్లో పోస్ట్ పెట్టిన వెంటనే 31,000 రూపాయలు వచ్చేసి 31,000 రూపాయలతోటి ఈరోజు వాళ్ళకి ఈరోజే దిన కార్యక్రమం, ఈరోజు 16వ తేదీ కదా, 17వ తేదీ అనుకో ఈరోజు, ఈరోజు వాళ్ళ దిన కార్యక్రమం. అలా ఆటోమేటిక్గా సేవాకరం అట్టా వెళ్ళిపోతున్నాయి.
అంటే ఇప్పుడు చాలా వరకు రకరకాల అవసరాలు ఉన్న వాళ్ళు ఉంటారు, ఎంతోమంది వాళ్ళ అవసరాలను బట్టి ఉంటారు.
రకరకాలంటే
అదే సార్, ఇప్పుడు చదువు కావచ్చు, మీరు ఇప్పుడు చాలా విషయాలు చెప్పారు, చదువు కావచ్చు, లేకపోతే ఇంకోటి ఏదైనా ఎకనామికల్ ప్రాబ్లమ్స్ కావచ్చు, లేకపోతే ఫీజులు కావచ్చు, బుక్స్ కావచ్చు, ఎవరన్నా కొంచెం ఆర్థికంగా వెనకబడిన వాళ్ళకి ఏదైనా వ్యాపార పరంగా మీరు అన్ని రకాల హెల్ప్ చేస్తా అంటున్నారు.
అవునవునవును,
అది ఏదైనా లిమిట్ ఉంటుందా? లిమిట్ దాటి అంటే వాళ్ళకి అవసరాన్ని మించి మీరు ఏమైనా సహాయం చేయగలరా? అంటే ఎలాంటి వాళ్ళకి చేస్తారు? స్టేట్స్, రెండు స్టేట్స్ అయినా ఇంకెవరైనా వచ్చినా కూడా చేస్తారు.
వాళ్ళ అవసరాన్ని ఎంతమంది వచ్చినా చేసే కెపాసిటీ అంటే ఆలోచన పక్కన పెట్టండి. ఇప్పుడు సపోర్ట్ ఎవరు ఇబ్బందులు వచ్చారంటో వాళ్ళు స్వయంగా విచారిస్తాను నేను. ఎక్కడ ఒంగోలులో ఉంటే నేనైనా స్వయంగా వెళ్ళి చుట్టుపక్కలంతా విచారించాను, ఇది వాస్తవము, సహాయం పొందదగిన వాళ్ళు అంటే దాన్ని ముందుకెళ్తా. అదే ఇతర రాష్ట్రం అంటే అక్కడ ఉన్న మిత్రులకి ఫేస్బుక్ ద్వారానో, యూట్యూబ్ ద్వారానో, వాట్సాప్ ద్వారానో చెప్పి అక్కడ వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి విచారించి చేస్తా. ఇంతమంది అని కాదు, ఎంతమంది వస్తే అంత శక్తి వరకు నేను వాళ్ళకి సాయం చేసే శక్తి నాకు ఉంది. సపోజ్ ఒకే రోజు ముగ్గురు సాయం చేసిన, ఒక ముగ్గురు సాయం చేసే ఒకే రోజు ఇద్దరికి సాయం చేశా, ఒకరోజు ఒకరికి సాయం చేశా. చెప్పలేను, కెపాసిటీ అంటే దాతలు ముందుకు రావాలి కదా. ఆ దాతలు ముందుకు వచ్చే దాన్ని బట్టి ఎంతమందికి నేను సాయం చేయగలను. అది వాస్తవంగా అది ఇంతమంది అనే లెక్కన లేదు. అది దాతలు సహాయం అందించాలా, అది నేరుగా వాళ్ళకి అందించాలా, అది ఆ దాతలకి లెక్కలతో సహా వాళ్ళకి ఫోటోలు, పేపర్ క్లిప్లు ఇవన్నీ వాళ్ళకి చెప్పించానా. ఇప్పుడు సపోజ్ ఇప్పుడు నేను సహాయం చేసిన దాతలే నాకు వందల సార్లు సహాయం చేస్తుంటారు. ఇప్పుడు సహాయం చేసిన దాతలే ఆ నమ్మకం మొత్తం సంపాదించుకున్నా. అది ఇప్పుడు సపోజ్ పిల్లలు ఫీజులు ఉన్నారు, రవి అంగుల అని ఒక అతను ఉన్నాడు, ఎన్ఆర్ సాఫ్ట్వేర్ కంపెనీ ఎన్ఆర్లో. అతను ఫీజు వచ్చి ఆయనకు ఒక రిక్వెస్ట్ చేస్తే మెసెంజర్లో కానీ వాట్సాప్ రిక్వెస్ట్ చేస్తే ఎంట్రన్స్ స్పందించి పంపిస్తాడు డబ్బులు. 11,500 ఆ పాప ఫీజు కోసం పంపించారు. పంపిస్తే అంతకుముందు రిక్వెస్ట్ చేస్తున్నా ఆయన కొంచెం లేట్గా పంపించాడు. ఆయన మెసేజ్ పెట్టాడు చూడండి, నేను బిజీగా ఉండటం వల్ల నీకు లేట్గా నీ మెసేజ్ చూసి తను అలాగా లేట్గా పంపించాను అన్నాడు. ఆయన పంపించేటప్పటికి నేను కట్టేసా, ఏరే దాత సహకారంతో కట్టేసా ఫీజు. ఇదే విషయం ఆయనకు చెప్పాను, కట్టేశాను సార్ అని చెప్పేశాను, ఆల్రెడీ కట్టేసాను కొన్ని అని చెప్పి కట్టేసాను. ఆ డబ్బులు ఇంకో విద్యార్థి వస్తే ఇస్తాను, లేదా ఎవరికో సహాయం కోరుతాను అందిస్తాను అని చెప్పా. ఓకేనా? అలా నమ్మకం నేను ఏర్పరచుకుంటా వాళ్ళకి. వాళ్ళు ఇచ్చిన డబ్బులు ఇప్పుడు సపోజ్ ఒక విద్యార్థి ఉన్నారు కదా, అతను సహాయం చేయమని ఇద్దరు ముగ్గురు దాతలు ముందుకు వస్తారు. ఆ ముగ్గురు దాతలు నా పేరు చెప్పొద్దు, నా పేరు చెప్పొద్దు అంటారు. అలాంటప్పుడు ముగ్గురు దగ్గర నేను తీసుకున్నాను అనుకోండి, సపోజ్ ఆ పాపకి 25,000 కట్టాలి, ముగ్గురు దగ్గర తీసుకున్నాను అనుకోండి, నాకు 75,000 రూపాయలు వస్తాయి. అప్పుడు వాడి పేరు చెప్పొద్దు అన్నారు కదా, అందుకని ఆ విద్యార్థికి ఇప్పుడు ఆ విద్యార్థికి ఆ పేరు చెప్పని దాత అందించారు అని నేను పోస్ట్ పెట్టుకుంటే సరిపోతుంది. ఇంకా మిగతా కూడా ఇద్దరు ఇద్దరులే అనుకుంటారు, కానీ అలా తీసుకోను. ఆ ఒక్క దాత ఇస్తే మిగతా ఇద్దరు దాతలకి ఆ దాత ఇచ్చారు సరిపోయినాయి, ఇది అవసరం లేదు అని చెప్తాను వాళ్ళకి. ఆ నమ్మకం వాళ్ళకి సంపాదించుకున్నారు కాబట్టి అడిగిన వెంటనే నాకు పంపిస్తూ ఉంటారు. అందుకని విద్యార్థులకి ఇప్పుడు సహాయం చేసేది ఒక విషయం చెప్తున్నాను బ్రదర్, మీకు సహాయం చేసే వ్యక్తులు ఎక్కువ వైద్యం, విద్య ఈ రెండింటికి ఎక్కువ ఇస్తారు. వైద్యం, విద్య వీటికే ఎన్ఆర్ఐ మిత్రులు ఎక్కువ సహాయానికి ముందుకు వస్తున్నారు.
సార్, మీ trust యొక్క ఉద్దేశం ఏంటి? మీ trust లో ఎంతమంది పిల్లలు ఉన్నారు?
మన trust లో దాదాపు 40 మంది పిల్లలు ఉన్నారండి. 40 మంది పిల్లలు అంటే ఇప్పుడు స్టార్టింగ్లో 15 మంది ఉన్నారు పిల్లలు. అలా అలా పిల్లలు పెంచుకుంటూ వచ్చాం. దాంట్లో మనం ప్రతి సంవత్సరము 3 జంటలకి 2 జంటలకి వివాహం చేసి పంపిస్తూనే ఉంటాం. ప్లస్ అదొకటి, చాలామంది మన trust లో ఉన్న విద్యార్థులకి కాలేజ్ ఫీజు స్వయంగా నేనే చెల్లించాను. వాళ్ళు జాబ్ సంపాదించుకొని మ్యారేజ్ చేసుకుని సెటిల్ అయిపోయినారు. చెన్నైలో ఒకరు, చీరాల్లో ఒకరు, బాపట్ల, హైదరాబాదు, గుంటూరు, విజయవాడ ఇలా అన్ని చోట్ల మన ఆశ్రమంలో ఉన్న పిల్లలు జీవితంలో సెటిల్ అయిపోయి ఉన్నారు. దాంట్లో కొంతమంది జాబ్ చేస్తున్నారు, వివాహం కాని వాళ్ళు ఉన్నారు. వివాహమైన పిల్లలు, మేము వివాహం చేసిన పిల్లలు పిల్లలతో సహా హ్యాపీగా ఉన్నారు. సపోజ్ మీ మార్కాపురం దగ్గరే మున్నయ్య వాళ్ళు అని చెప్పేసి, మున్నయ్య ఆమె పేరు ఇంకో పేరు ఉంది, ఆమె పేరు, ఇద్దరు కలిసి అక్కడే ఉన్నారు. ఒక బాబు వాళ్ళకి, ఒక బాబు, వాళ్ళ ఫ్యామిలీ లైఫ్ హ్యాపీగా ఉంది. వాళ్ళకి మ్యారేజ్ చేయడమే కాదు, వాళ్ళకి బంకు కూడా పెట్టించా. మ్యారేజ్ చేసినాక ఆ బంకు చూసుకుంటా, ఆ బంకులో పెట్రోల్ కూడా అమ్ముకుంటారు.
పెట్రోల్ బాటిల్స్ అమ్ముకుంటా, ఫుడ్స్ అదే కూరగాయలు అలాంటి అమ్ముకుంటా వాళ్ళ జీవనం బాగానే ఉంది. మన trust దగ్గర నుంచి వెళ్ళిన పిల్లలు మమ్మల్ని గుర్తుపెట్టుకుని మళ్ళీ వస్తూ ఉంటారు. మన trust ఫంక్షన్ జరుగుతూ ఉంటాయి. సపోజ్ యాన్యువల్ డే ఫంక్షన్లు, లేదా మన దివ్యాంగుల పిల్లలకి పెళ్లి చేస్తాం కదా, ఆ పిల్లలకి ఫంక్షన్లు చేస్తాం కదా, ఆ పిల్లల ఫంక్షన్లప్పుడు ఇప్పుడు మనం కొన్ని దివ్యాంగుల జంట పెళ్లి చేసి పంపించాం కదా, వాళ్ళ పిల్లలు పుట్టినరోజు మన trust లో చేసుకుంటారు. వాళ్ళు వచ్చి మన trust లో చేసుకుంటారు. అంతేకాకుండా ఇప్పుడు మా trust తరఫున చదువుకుని ఉద్యోగాలు సంపాదిస్తున్నారు కదా, వాళ్ళు మా trust కు సాయం చేస్తారు. 10,000, 5,000 నూనె డబ్బాలు, సరుకులు, కందిపప్పులు ఇవన్నీ ఇస్తారు. మన దగ్గర పెరిగిన పిల్లలు. మా పిల్లలు మంచోళ్ళు, బాగుంటారు.
అంటే ఇక్కడికి వచ్చిన పిల్లలు మొత్తం అనాథలా లేకపోతే ఏమన్నా పూర్ ఫ్యామిలీస్ వచ్చే అవకాశం ఉందా ఇక్కడికి?
ఇక్కడికి వచ్చే పిల్లలు అనాథాలే వచ్చే పిల్లలు ఉన్నారు నా దగ్గర. ఇప్పుడు చిన్నప్పుడు ముళ్ళ చెట్లు పారేసిన పిల్లలు ఏరే ఆశ్రమంలో పెరిగి వాళ్ళు ఆశ్రమం ఆ trust కి 18 సంవత్సరాల దాకా పెంచుకునే అవకాశం ఉంటుంది వాళ్ళకి. ఆ తర్వాత వాళ్ళు పెంచుకోకూడదు ఆ trust లో. ఇంకా వాళ్ళకి ఏదైనా ఉపాధి చూపించడమో, ఎవరో ఆశ్రమం వదిలిపెట్టడమో ఉంటుంది. అలా తల్లిదండ్రులు లేని పిల్లలకు మన ఆశ్రమం తీసుకొచ్చి కొంతమంది వదిలిపెట్టారు. వాళ్ళు మన దగ్గర కళ్ళు కాళ్ళు లేని పిల్లలు కూడా చిన్నప్పుడు తల్లిదండ్రులు పెట్టుకుని చనిపోయిన పిల్లలు అంతా ఉన్నారు.
సార్, ప్రస్తుత సమాజంలో మనం ఎన్ని మంచి కార్యక్రమాలు చేసినా ప్రజలు నమ్మడం చాలా తక్కువ ఉంది. అలాంటప్పుడు మీరు ఎన్ని కార్యక్రమాలు ఎలా చేయగలిగారు?
చాలా మంచి ప్రశ్న వేశారండి. ప్రస్తుత సమాజంలో మనిషికి మనిషే నమ్మని పరిస్థితి.
అవును.
అలాంటిది ఈ నమ్మకం సంపాదించా అంటే నా ఈ నమ్మకం వెనక 7 సంవత్సరాల కష్టం ఉంది. 7 సంవత్సరాల కష్టమే కాకుండా మనకు దాతలు ఇచ్చిందే రూపాయితో సహా లెక్క చెప్పి వాళ్ళకి వీడియో రూపంలో, బిల్లు రూపంలో, ఫోటోల రూపంలో. సపోజ్ ఇప్పుడు నేను కాలేజీ కట్టా అనుకోండి, నేరుగా తీసుకెళ్ళి కాలేజీకి వెళ్ళి కాలేజీలో వీడియో తీసి ఆ పాప కట్టిన కాలేజ్ ఫీజు స్లిప్ తీసుకొని ఆ స్లిప్ ఆ పాప చేతికి ఇచ్చి ఆ పాపతో ఆ దాత పేరు చెప్పిస్తాను. ఫలానా దాత సాయం చేశారు, ఆ దాతకి చాలా ధన్యవాదాలు సార్, నేను ఇంకా బాగా చదువుకుంటాను, నేను ఇప్పుడు ఇంటర్ ఫస్ట్ ఇయర్లో ఇంత మార్కులు వచ్చాయి, సెకండ్ ఇయర్కి ఇంత సాయం చేశారు, తర్వాత నేను డిగ్రీ కానీ లేదా ఏదో కోర్స్ తీసుకుంటే దానికి మీరు తప్పకుండా సాయం చేయాలి సార్, మీ పేరు నిలబెడతాను అలా చెప్పిస్తాను. అలా దాతల మీద నమ్మకం సంపాదించుకున్నాను. ఈ నమ్మకం ఇప్పుడే కాదు, దాదాపు 7 సంవత్సరాల నుంచి ఉంది నమ్మకం నాకు. సపోజ్ ఇప్పుడు సాయం చేసిన దాతే నాకు 10లో 20 సార్లు సాయం చేసిన దాత కూడా ఒకే దాత 10లో 20, 30 సార్లు సాయం చేసిన దాత కూడా ఉన్నారు. రవి అంగుల, సుమంత్ బుద్ధులూరి, బాలబాబు గారు, వీళ్ళంతా యూఎస్లో ఉంటారు. వాళ్ళంతా సాఫ్ట్వేర్ కంపెనీలు వాళ్ళంతా. వాళ్ళ దగ్గర నమ్మకం సంపాదించుకున్నాను. అంటే ఆ నమ్మకము వచ్చిన దానికంటే ఆ నమ్మకం నిలుపుకోవడం చాలా కష్టం. అందుకని చాలా జాగ్రత్తగా దాతలు ఇచ్చిన దానికి జవాబుదారీగా ఉండి ఒక నమ్మకం సంపాదించుకున్నాను. అది అంతే.
Thank you sir, thank you very much. మీ విలువైన సమయాన్ని మాకు కేటాయించినందుకు చాలా thank you sir.
Okay, thank you అండి. Thank you.
చెప్పండి, మీ ఛానల్ కదా మీకు ఒకటి చెప్తున్నాను, మీ ఛానల్ నేను మీ ఛానల్ ఫాలో చేస్తున్నాను, చాలా బాగుంది. అలానే మీ ఛానల్ ఇంకా ముందు ముందు కూడా అలాంటి వాళ్ళు కాకుండా వాళ్ళ రోడ్డు సైడ్ ఉండేవాళ్ళు, దివ్యాంగులు కానీ వృద్ధులు కానీ వాళ్ళ ఇల్లు పరిస్థితి ఉంటుంది కదా, బాగా ఇబ్బంది పడుతూ ఉంటారు కదా, అలాంటిదే మీ ఛానల్ దృష్టిలో బయటకు తీసుకురావాలి. బయటకు తీసుకొస్తే మన లాంటి వాళ్ళు కానీ ఇంకెవరైనా చూశారనుకోండి, మీ యూట్యూబ్ ఫాలో చేసేవాళ్ళు, వాళ్ళకి సహాయం అందుద్ది, తప్పకుండా సహాయం అందిద్ది. మీ ఛానల్లో ఏ విధంగా కూడా మీరు బయటకు ఇప్పుడు డాక్టర్లకి మీరు సపోర్ట్ చేస్తున్నారు కదా మీరు, అలానే ఇలా వాళ్ళకు కూడా వృద్ధులకి, దివ్యాంగులకి, చిన్నపిల్లలకి అలా పైకి తీసుకురండి. మీరు కూడా విద్యార్థులు చదువు నిమిత్తం ఫీజు లేదు. ఇప్పుడు ఒక పాప ఉంది, మంచి మార్కులు వచ్చింది, ప్రభుత్వ స్కూల్ చదివింది, అమ్మాయి కాలేజ్ ఫీజు లేదు కదా, అప్పుడు మీకు తెలిసింది ఛానల్కి మీరు వెళ్ళాలి, ఛానల్ ఇంటర్వ్యూ చేయాలి, ఆ దీని పరిస్థితి అమ్మాయికి యూట్యూబ్లో పెట్టాలి, మీ ఛానల్లో పెట్టాలి. మీ ఛానల్ ఫాలో చేసే వాళ్ళు చూసి ఎవరో ఒక దాత వచ్చి మిమ్మల్ని సంప్రదిస్తారు, మీ ద్వారా ఛానల్ తీసుకెళ్ళి అక్కడ ఇవ్వాలి, మా ఛానల్ చూసి స్పందించిన దాతలు అని చెప్పి మీరు పెట్టుకోవాలి. అప్పుడు మీ ఫాలోవర్స్ ఎక్కువ మంది పెరుగుతారు, మీకు యూట్యూబ్కి మంచి పేరు వస్తుంది మీ ఛానల్కి. ఇది కూడా మీరు తప్పకుండా నా సలహాని అనుకోకుండా నేను మీకు రిక్వెస్ట్ చేస్తున్నాను అనమాట. ఓకేనా? Thank you.
Thank you.